మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం ఈ రోజున గమనిస్తే అంటే ఇంట్లో కూర ఉన్నా లేకపోయినా పచ్చడి ఉంటే అలా గడిచిపోయేది. ఇప్పటికీ కూడా చాలామంది హాస్టల్లో ఉండడం, ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ ఉంటే అది వెజ్ పచ్చడి కానీ నాన్ వెజ్ పచ్చడి కానీ మన ఇంట్లో వాళ్ళు అంటే నిలవ పచ్చళ్ళు అని మాట్లాడుకుంటూ ఉంటాం, పంపిస్తూ ఉంటారు. ఆ టయానికి ఏదో కరెంట్ కుక్కర్లో కాస్త అన్నం వండుకోవడం, పచ్చళ్ళు వేసి తినేయడం. ఈ రోజున మనము ప్రకృతి సిద్ధంగా పండిన మామిడికాయలు తీసుకుని, అలాగే మనం ఏదైతే నూనెలు ఉన్నాయి, నువ్వుల నూనె, పల్లీల నూనె ఏవైతే ఉన్నాయో ఆ నూనెలతో పచ్చళ్ళని ఏర్పాటు చేసుకున్నాం అనమాట. ఈ రోజున ఇక్కడ చూసుకుంటే ఇది పచ్చి ఆవకాయ పచ్చడి. పచ్చి ఆవకాయ పచ్చడి ఏదైతే ఉందో మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పటికీ మన మిత్రులు చాలామందికి అందుబాటులో పెట్టాం. అడిగిన వాళ్ళందరూ కూడా ట్రాన్స్పోర్ట్, మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నప్పటికి కూడా ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మిత్రులారా, ఇది ఒక్కసారి స్మెల్ చూస్తే ఎంత అద్భుతంగా ఉందంటే వేడి వేడి అన్నం వండుకుని ఒక బద్ద పచ్చడి వేసుకుని కాస్త ఆవని వేసి తింటే ఎంత మధురం అంటే అది మాటలతో వర్ణించలేము.